తులారాశి వారికి అక్టోబర్ 29, 30, 31 తేదీలలో 3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న 2 గుడ్ న్యూస్లు అయితే ఎదురవ్వబోతున్నాయి. అవి మీరు వినబోతున్నారు. ఏమి చెయ్యకపోయినా కానీ ఇది ఒక్కటి చూస్తే చాలండి మీరు. కానీ P అనే వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఇది మిస్ చేసుకుంటే మాత్రం లైఫ్ లాంగ్ నరకాన్నే అనుభవిస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాము అనేది మీరు వీడియో చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం తులారాశి వారి గురించి చెప్పుకుందాం. తులారాశి వారిని కనుక మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా తెలివైన వారండి. ఎదుటి వారి కింద ఆధారపడటం కానీ, ఎదుటి వారి కింద చెయ్యి చాపడం కానీ, ఎదుటి వారు చెప్పు చేతల్లో ఉండటం కానీ వీరికి అస్సలు నచ్చదు అని చెప్పి చెప్పొచ్చు. ఏదైనా కానీ వీరు ఇండిపెండెంట్గా ఉండాలి, ఏదైనా ఇండిపెండెంట్గా సాధించుకోవాలి, కష్టపడాలి, నా డబ్బులు నేను సంపాదించుకోవాలి, నా అవసరాల నిమిత్తం ఎవ్వరి కింద నేను చెయ్యి చాపకూడదు, ఒకరి ఎదుట నేను తల ఎత్తుకొని బ్రతకాలే తప్ప ఒకరి కింద తల దించుకొని మాత్రం ఎట్టి పరిస్థితులలో నేను బ్రతకకూడదు అనుకునేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు తులారాశి వారు. సో దానికోసం రాత్రి పగలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే నాకు ఆదాయం అనేది వస్తుంది, ఎలా నా యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటే నాకు అందులో ఆదాయం పెరుగుతుంది, ఇలా ఏ ఏ వృత్తులు చేస్తూ ఉంటారో ఆయా వృత్తుల కోసం ప్రతి నిమిషం కూడా ఆలోచించుకొని వాటిని ఎప్పటికప్పుడు కూడా డెవలప్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు తులారాశి వారు. ముఖ్యంగా ఈ యొక్క ప్రక్రియలో వారిని వారు కూడా మర్చిపోతారు, టైంను కూడా పట్టించుకోరు. ఆ యొక్క ఫీల్డ్ ఏదైతే ఉందో అందులో సక్సెస్ వచ్చేంత వరకు కూడా నిద్రపోరు. అంత గొప్ప పట్టుదల కలిగిన వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారు. అలా అని చెప్పి తులారాశి వారికి కష్టాలు లేవా, బాధలు లేవా అని చెప్పి అనుకుంటే చాలా పెద్ద పొరపాటే అండి.
తులారాశి వారు చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలలో పెరిగారు, ఎన్నో కష్టాలను చూశారు. డబ్బు లేకపోవడం వల్ల ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నారో కూడా వారికి బాగా తెలుసు. ముఖ్యంగా డబ్బు ఉన్నవారికి, డబ్బు లేని వారికి ఈ యొక్క సమాజం ఎటువంటి విలువను ఇస్తుంది అని కూడా వారి కళ్ళతో వారు చూశారు. ఇంట్లో ఎన్నో రకాలైన ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొని వారికంటూ ఒక ప్రత్యేకతను తెచ్చుకోవడం కోసం చిన్నతనం నుంచి కూడా పోరాడుతూనే ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారిని మనం 100 మందిని చూసుకుంటే 100 మందిలో దాదాపుగా 60% మంది కష్టపడి పైకొచ్చిన వారు ఉంటే మిగతా 40% మంది తండ్రి చూపించిన మార్గాన్ని ఎంచుకొని దాన్ని డెవలప్ చేసుకుంటూ పైకొచ్చిన వారు ఉంటారనమాట. కాబట్టి వీరు ఏదైనా కానీ ఆ యొక్క వృత్తి యందు వీరికంటూ ఒక ప్రత్యేకతను మాత్రం పక్కాగా ఏర్పరచుకుంటారు. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. వీరికి వీరి యొక్క కష్టాన్ని నమ్ముకోవడం కంటే ఏది ఇంపార్టెంట్ కాదు అని చెప్పి వీరికి బాగా తెలుసు. నలుగురి మాటలలో పడిపోవడం, ఎవరైనా కానీ మాయ చేసే ప్రయత్నం చేస్తే అలా మాయలో పడిపోయి డబ్బుని ఖర్చు చేయడం, ఎదుటి వారు వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటే పిచ్చి వాళ్ళలాగా వాళ్ళకి ఉపయోగపడటం వీరికి అస్సలు చేత కాదు. అంటే అస్సలు ఆ యొక్క అందులోకి వెళ్ళరనమాట. ఒక రకంగా చెప్పాలి అంటే వారికి వీరు ఆ అవకాశాన్ని కూడా ఇవ్వరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంత తెలివైన వారు తులారాశి వారు. తులారాశి వారు కష్టాన్నైనా కానీ సుఖాన్నైనా కానీ దేన్నైనా కానీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఒకవేళ వీరు చేస్తున్న బిజినెస్లో ఏదైనా లాస్ వస్తే దాన్ని మళ్ళీ వెంటనే బ్యాలెన్స్ చేయగలిగే తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. తులారాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ అప్డేట్ అయిన ఈ జనరేషన్ని బట్టి లైఫ్ పార్ట్నర్తో ఏ విధంగా ఉండాలి, పిల్లలతో ఎలా ప్రవర్తించాలి, సమాజంలో ఏ విధంగా బ్రతకాలి, ఎటువంటి తెలివిగా ఉంటే మనకి నలుగురు కూడా ఉపయోగపడతారు, ఇటువంటివన్నీ కూడా తులారాశి వారికి బాగా తెలుసు. వీరు విలువగా ఉంటూ సంఘంలో వీరి యొక్క కుటుంబానికి కూడా విలువని ఎప్పటికప్పుడు కూడా పెంచుతూనే ఉంటారు. నలుగురు ఎదుట వీరిని చులకన చేసి మాట్లాడటం కానీ, వీరి కుటుంబాన్ని తక్కువగా హేళనగా అవహేళన చేసి మాట్లాడటం కానీ తులారాశి వారు పొరపాటున కూడా చెయ్యరు. వారికి ఇచ్చే వాల్యూ అనేది వారికి ఎప్పుడూ కూడా ఇస్తూనే ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక తులారాశి వారి గురించి బోలెడన్ని మంచి విషయాలు ఉన్నాయి, బోలెడన్ని తెలివైన మాటలు ఉన్నాయి. ఎంత తెలివైన వారికైనా కానీ ఈ యొక్క కష్టాలు, బాధలు, కర్మ ఫలితాలు అనేవి తప్పకుండా అనుభవించి తీరాల్సిందే కదా. ఇదే జీవితం అంటే. అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు, సముద్రం దాటకుండా అయినా జీవితాన్ని దాటేయొచ్చు, కానీ కన్నీటిని దాటకుండా మాత్రం జీవితాన్ని దాటలేము అని చెప్పి. వీరి యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ యొక్క పరిస్థితిలో వీరు అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అంటే ఇటు కష్టాలను ఇటు బాధలను అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తూ కొంచెం మానసిక స్థితిగతులలో కొన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉండటం, ముఖ్యంగా కొంత డబ్బుని నష్టపోవడం, ఎందుకు ఈ నష్టం వచ్చిందా అని చెప్పి ఎప్పటికప్పుడు మనసులో ఈ ఆలోచన తీసివేద్దాము అనుకున్నప్పటికీ కూడాను మనసులో అయ్యో నేనెక్కడో పొరపాటు చేశాను, నేనెక్కడో తప్పు చేశాను అని చెప్పి బాధపడుతూ ఉండటం, కొంతమంది అప్పులు వీరి దగ్గర తీసుకొని ఆ డబ్బు ఇవ్వకుండా వేధించడం వల్ల దాని గురించి కొంత ఆలోచిస్తూ ఉండటం. ఇటు తులారాశి వారి యొక్క అమ్మాయిలను మనం గమనించుకున్నట్లయితే పుట్టింటి గురించి అంటే అమ్మ గురించి, నాన్న గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండటం, వారి యొక్క ఆరోగ్యరీత్యా కూడా కొంచెం ఎక్కువ ఆందోళన చెందుతూ ఉండటం, ఇలా వీరికి మానసికంగా కొంచెం మనశ్శాంతి లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా తులారాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఏది కూడా జీవితంలో జరిగేదాన్ని ఆపలేము, గడిచిపోయిన క్షణాన్ని వెనక్కి తీసుకొని రాలేము. అలా అని చెప్పి ఆలోచించడం వల్ల మనకు నచ్చినట్లుగా పరిస్థితులు మారతాయి అనుకుంటే అది నిజంగా అవివేకం అవుతుంది. మార్చవచ్చు తెలివిగా ఆలోచించగలిగితే, కానీ కొన్నింటిని మాత్రం మనం మార్చలేము, అది మన చేతుల్లో లేదు అన్న విషయం కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి మీకు ఇప్పుడు మీ యొక్క గ్రహరీత్యా కానీ మీ యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పే మాట ఏంటి అంటే కనుక, ఏది కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఖచ్చితంగా మీరు గత 3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న 2 గుడ్ న్యూస్లు అయితే మీ యొక్క జీవితంలో ఇప్పుడు మీకు ఆనందాన్ని తీసుకురాబోతున్నాయి. అందులో మొదటి గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, మీరు ఒక ప్రాపర్టీ గురించి గత 3 సంవత్సరాల నుంచి అది కోర్టు వివాదాలలో ఇరుక్కొని ఉండటం వల్ల కానివ్వండి, లేదా దానికి ఏదన్నా రెడ్ మార్క్ పడటం వల్ల కానివ్వండి, లేదంటే కనుక అది ఏదో ఒక కారణం చేత అది అంటే ఎవరన్నా బంధువుల మధ్య అన్నదమ్ముల మధ్య ఇరుక్కొని సరిగ్గా గొడవలు అనేవి ఎక్కువయ్యి దాని విషయంలో మీరు ఏది తేల్చుకోలేని గందరగోళ స్థితిలో ఉన్న ప్రాపర్టీ అయినా కానివ్వండి, అది ఇప్పుడు మీ చేతికైతే రాబోతోంది. 3 సంవత్సరాల నుంచి దీని నుంచి యుద్ధం అయితే జరుగుతూ ఉంది, అది ఇప్పటితో ముగిసిపోబోతోంది.
మీరు ఊహించిన దానికంటే ఆ ప్రాపర్టీ నుంచి ఎక్కువ ధనం అనేది రాబోతుంది. ఇది మొదటి గుడ్ న్యూస్ అనమాట. ఇంకా రెండవ పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక మీకు వివాహ యోగం అయితే కలగబోతోంది. అవునండి, ఇది ఎలా అంటే కనుక 3 సంవత్సరాల నుంచి కొన్ని పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రాబ్లం నుంచి మేము బయటపడితే వివాహం చేసుకోవాలి, ఈ సమస్య అనేది ఒక్కటి తీరిపోతే మేము వివాహం చేసుకోవాలి, లేదా ఈ ఇంటి అప్పు తీరిపోతే మేము వివాహం చేసుకోవాలి, అలా కొన్ని కొన్ని మీ మనసుల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అవ్వబోతున్నాయి. ఒక మంచి సంబంధం అంటే ఒక మంచి లైఫ్ పార్ట్నర్ అనేది మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. ఆ లైఫ్ పార్ట్నర్ వచ్చిన తర్వాత మీ జీవితం అనేది ఇంకాస్త ఆనందమయంగా మారబోతోంది. ఇది రెండవ అదృష్టం. ఇది 3 సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్లండి. కానీ ఇవి రెండు కనుక మీ జీవితంలో జరిగినాయి అంటే ఇప్పుడు అనుభవిస్తున్న జీవితం ఒక ఎత్తు, ఇప్పటి నుంచి అనుభవించే జీవితం మరొక ఎత్తుగా మారుతుందన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచి మీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలే. ఏవైతే మీకు మానసిక సమస్యలు ఇబ్బంది పెట్టి మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నాయో ఆ సమస్యలు మొత్తం కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. వాటి గురించి అయితే అస్సలు ఆలోచించకండి. ఇక తులారాశి వారికి లవ్ ఫెయిల్యూర్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వివాహం కాకముందు ఒకరిని ప్రేమించి మనసా వాచా వారిని నమ్మి వారితోనే జీవితాన్ని ఊహించుకొని వారితో ఎన్నో కలల ప్రపంచంలో తేలిపోయి ఉన్న వ్యక్తులు కూడా వారు మోసం చేయడం వల్ల లేదా కొన్ని కారణాల వల్ల వారి యొక్క బంధం నుంచి విడిపోయి మరొకరిని జీవితంలోకి ఆహ్వానించి రావాల్సి రావడం, దీనివల్ల కాస్త మానసికంగా డిస్టర్బ్ అయిపోతూ ఉండడం, అయ్యో నేను ఆ వారిని చేసుకుంటే బాగుండేది, అయ్యో నా పరిస్థితి ఇలా అయి ఉండేది కాదు అని చెప్పి కొంత మనసు అనేది చంపుకొని బ్రతకడం, ఇటువంటివి కూడా మీ జీవితంలో ఉన్నాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈశ్వరుడు మన నుంచి ఒక వ్యక్తిని కానీ లేదంటే కనుక ఒక వస్తువుని కానీ లేదా మనకి దక్కుతుంది అనుకున్నది మన వరకు వచ్చి చేజారిపోయింది అని అంటే కానీ అది మనకు రాసి పెట్టలేదు. అది మన జీవితంలోకి రావడం వల్ల మనం ఏదో ఒక కారణం దగ్గర మనం నష్టపోవాల్సి వస్తుంది. అందుకనే ముందు జాగ్రత్తగా ఈశ్వరుడు అది మన నుంచి దూరం చేశారు అని మనం సర్దుకుపోవడం తప్పితే చేసేది ఏమీ లేదు. అందని ద్రాక్ష పులుపు అంటారు కదా, అలా అనుకొని ఇప్పుడున్న జీవితాన్ని సంతోషంగా ఎలా గడపాలి, ఆనందంగా ఎలా ఆస్వాదించాలి అదొక్కటి తెలుసుకోండి. తులారాశి వారు ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మరు. ప్రతిదాన్ని కూడా లోతుగా వెళ్ళి ఆలోచిస్తారు. ఒక వ్యక్తి ఏదైనా కానీ సలహా చెప్తే అది ఎంతవరకు చేయవచ్చు, ఎంతవరకు చేయకూడదు, దానివల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి అని చెప్పి 10 సార్లు అంచనా వేసుకొని మరి దాని గురించి ఒక ప్రాసెస్ని అయితే అంటే ఎనాలిసిస్ చేసుకొని దాన్ని బట్టి ఒక స్టెప్ ముందుకు వేస్తారు. మీరు చేస్తున్నది చాలా అంటే చాలా కరెక్ట్ అండి. కాకపోతే కొంతమంది వ్యక్తులను కొంచెం గుడ్డిగా నమ్ముతున్నారు. ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా కానీ మన రక్త సంబంధికులే మనకి ఇప్పటి రోజుల్లో సహాయం చేయడం లేదు. ఒకరు బాగుపడుతున్నారు అంటే ఒకరు ఏడ్చే రోజులు ఇవి. కాబట్టి కాస్త మీ యొక్క బంధుమిత్ర వర్గంలో కానీ స్నేహితుల యొక్క వర్గంలో కానీ పి అనే వ్యక్తి ద్వారా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ పి అనే వ్యక్తి చాలా డేంజర్ అనమాట. అంటే పి అనే అక్షరం ఉన్న వాళ్ళు అందరూ డేంజర్ అని చెప్పి నేను చెప్పడం లేదు ఇక్కడ. ఈ పాయింట్ అయితే అండర్లైన్ చేసుకోండి. మీ యొక్క జీవితంలో ఈ పి అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారితో మీకు గతంలో ఉండే అనుభవాల ద్వారా లాభాలు జరిగాయా, నష్టాలు జరిగాయా, వారి యొక్క మనస్థితి అనేది ఏ విధమైంది, వీరితో స్నేహం వల్ల నష్టపోయానా, వారు మనల్ని ఏ విధంగా అయినా ఇండైరెక్ట్గా మోసం చేయాలి అని చెప్పి చూస్తున్నారా, ఇలా వీటన్నింటినీ కూడా అంచనా వేసుకొని దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రండి. కాకపోతే ఈ యొక్క పి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మాత్రం మీకు చాలా వరకు ఒక కోలుకోలేని దెబ్బ అనేది పడబోతుంది. వీరు చాలా అంటే చాలా స్వార్థపరులండి. వారి యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం, వారి యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం, వారి యొక్క పనులు గడిపించుకోవడం కోసం మిమ్మల్ని ఎంతగానో మ్యానిపులేట్ చేస్తారనమాట. వారు మా మంచి కోసమే చెప్తున్నారు, మా మంచి కోరే చెప్తున్నారు, వారికి ఎటువంటి స్వార్థం కానీ ఈర్ష్య కానీ అసూయ కానీ మా మీద లేవు అని చెప్పి వారిని కనుక మీరు గుడ్డిగా నమ్మినట్లయితే మాత్రం చాలా కోలుకోలేని దెబ్బ కొడతారండి ఈ పి అనే అక్షరం ఉన్న వ్యక్తులు. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉండండి. మంచితనం అనే ముసుగు వేసుకొని గుంటకాడ నక్కల్లాగా మిమ్మల్ని ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు తిని పడేద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి వీరితో మాత్రం జర జాగ్రత్తగా ఉండకపోతే మీ జీవితంలో చాలా చాలా నష్టపోతారు. ఒక రకంగా చెప్పాలి అంటే జీవితమే నరకప్రాయంగా మారే అవకాశం అయితే ఉంటుంది. తులారాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. వీరు సంపాదించుకునే సంపాదన వీరి కష్టం మీద వస్తున్నప్పటికీ కూడాను, వీరి బ్రతుకులు వీరు బ్రతుకుతున్నప్పటికీ కూడాను, బంధుమిత్రు వర్గంలో వీరు ఎంతో సంపాదిస్తున్నారు, ఎంతో తింటున్నారు, ఏవో భోగాలు అనుభవిస్తున్నారు, వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు, హ్యాపీగా జీవితాన్ని అనుభవిస్తున్నారు అని చెప్పి ఇటు బంధువులు ఏడుస్తున్నారు, ఇటు బయట వారు కూడా ఏడుస్తున్నారు. ఎప్పుడైనా కానీ వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగిలినట్లుగా అనంగా అనంగా ఒక నోటి వాక్కు అనేది తగులుతుందనమాట. కాబట్టి ఈ యొక్క నరదిష్టి నుంచి మీరు బయటపడటానికి ప్రతిరోజు కూడా తులారాశి వారు బద్దకించుకోకుండా రాత్రి పడుకునేటప్పుడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. కాలికి నల్లదారం కట్టుకోండి. అరికాలులో కాటిక చుక్క పెట్టుకోండి. కుదిరినప్పుడల్లా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళినప్పుడల్లా సింధూరాన్ని తెచ్చుకోండి. ఏదన్నా ముఖ్యమైన పనికి బయటికి వెళ్ళేటప్పుడల్లా నుదుటిన సింధూరాన్ని ధరించండి. బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి రాగానే రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకు ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ఇంటికి అమావాస్య అమావాస్యకు బూడిద గుమ్మడికాయతోటి హారతి వెలిగించి దిష్టి తీయండి. ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయను నిలువుగా కోసి ఒక బద్దకి పసుపు, మరొక బద్దకి కుంకుమ అద్ది గడపకి ఇరుపక్కలా పెట్టి కర్పూరపు బిళ్ళను వెలిగించి ఆ యొక్క ఇంటికుండే నరఘోష మొత్తం కూడా తొలగిపోవాలని చెప్పి సంకల్పించుకోండి. మీ ఇంట్లో ఉండే నరదిష్టి మొత్తం కూడా శుభ్రంగా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. కుదిరినప్పుడల్లా కూడా ఈశ్వరుని అంటే శివాలయానికి వెళ్ళి శివునికి ఆవు పాలతోటి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. గోమాత సేవ చేసుకోండి. గోమాతకు దానం చేయడం అంటే గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని పెట్టడము, గోమాతకు ఇష్టంగా తినే పచ్చిగడ్డి కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, పచ్చి పెసలు 8 గంటలు నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం కానీ, ఇటువంటివి చేయడం వల్ల మనకి 33,000 కోట్ల మంది ఆ యొక్క దేవతలు ఒక్కచోటే కొలువై ఉన్నది ఎక్కడా అంటే గోమాతలు. కాబట్టి ఆ దేవతల యొక్క ఆశీర్వాదం అనేది దొరకడానికి గోమాత సేవ మీకు చాలా ముఖ్యం. దీనివల్ల నరఘోష, నరదిష్టి, శత్రుపీడ అంతా కూడా తొలగిపోతుందన్నమాట. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అవుతాయి. అర్థమైంది కదండి? ఈ యొక్క చిన్న చిన్న జాగ్రత్తలు, చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల మీకున్న జాతక దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, ఏలినాటి శని దోషాలు కానీ, అర్ధాష్టమ శని దోషాలు కానీ, రాహు కుజు దోషాలు కానీ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి అందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క పని క్రమంలో కాస్తంత ఒత్తిడి పెరుగుతుంది. మీకు ఒత్తిడిని మేనేజ్ చేసుకోండి. ఎక్కువగా ఆలోచించకండి, తొందరపడకండి, స్ట్రెస్ అనేది తెచ్చుకోకండి. రిలాక్స్డ్గా పనిని ఇష్టపడుతూ చేసుకోండి. హ్యాపీగా గడిచిపోతుందన్నమాట.
మీకు కుటుంబ పరంగా చాలా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. కుటుంబంలో ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు. హ్యాపీగా ఉంటుంది. ఇక విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా చూసుకుంటే మాత్రం కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాస్త అమ్మాయిలైతే ముఖ్యంగా ఆలోచించుకోండి. ఇప్పుడు జరుగుతున్న మోసాల నుంచి అబ్బాయిలు వారి యొక్క స్వలాభాలు ఆలోచించుకొని అమ్మాయిలను ఒక అస్త్రంలాగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు తెలివిగా ఒక స్టెప్ అనేది ముందు అడుగు వేయకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల మీ భవిష్యత్తుకు చాలా అది ఉపయోగపడుతుంది అని తెలుసుకోండి. ఇక అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు అనేది తగిలే అవకాశం అయితే లేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడ స్థిమితంగానే ఉంటారు. మంచిగా ఆరోగ్యాన్ని చూసుకోండి, స్ట్రెస్ అవ్వకండి, టైంకి తినండి, టైంకి పడుకోండి. అంతేకాకుండా మీరు తినే ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకొని తినే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయన్నమాట. అర్థమైంది కదండి? తులారాశి వారు ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే జీవితం అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే మీకు ఉండవు. మరి తులారాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.